అందరికీ నమస్కారం, welcome to our channel. Y S R C P మాజీ మంత్రి విడదల రజనీకి ఉచ్చు బిగుస్తా ఉంది. ఇదైతే మాత్రం వాస్తవం, మనందరికీ తెలిసినటువంటి విషయమే. జగన్మోహన్ రెడ్డి గారి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చిన్న పెద్ద నాయకులంతా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ మీద దోపిడీలకు పాల్పడ్డారో మనందరం కళ్ళారా చూసినటువంటి పరిస్థితి అనమాట. ఇక విడదల రజనీ విషయానికి వస్తే తన ఎమ్మెల్యే పదవిని, తన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆవిడ చిలకలూరుపేట, అంతేకాకుండా పల్నాడు జిల్లా మొత్తం దోపిడీలకు పాల్పడింది. ఈ విషయం కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక ఆవిడ మంత్రిగా ఉన్నప్పుడు చిలకలూరిపేటలో ఏ విధంగా కబ్జాలకు పాల్పడిందో, ఏ విధంగా ప్రజలను హింసలకు గురి చేసిందో ఆ నియోజకవర్గంలో చిన్న పెద్ద ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా సరే చెప్పేటటువంటి పరిస్థితి. ఇక ఈవిడ దోపిడీలకు పరాకాష్ట ఏంటి అంటే గనక, న్యాయంగా వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళను కూడా కేవలం రాజకీయ కక్షలతో, రాజకీయ సాధింపులు, వేధింపుల కోసం అని చెప్పేసి వాళ్ళను ఇబ్బందుల పాలు గురి చేసినటువంటి వ్యక్తి ఈ విడదల రజని అన్నమాట. ఈ ఎడ్లపాడు ప్రాంతంలో స్టోన్ క్రషర్ బిజినెస్ చేసుకుంటున్నటువంటి వాళ్ళను ఆవిడ తన కమిషన్ల కోసం, తన దోపిడీ కోసం ఏ విధంగా హింసించిందో ఆ కేసు ఇప్పుడు విడదల రజని మెడకు చాలా గట్టిగా చుట్టుకుంటా ఉండేటటువంటి పరిస్థితి అనమాట. ఈ కేసుకి సంబంధించి విడదల రజని మరిది గోపిని నిన్న హైదరాబాద్లో ఏసీబీ అధికారులు అరెస్టు చేయడం కూడా జరిగిందనమాట. ఈ విడదల రజనీ గారు గతంలో అదే ప్రాంతంలో పనిచేసినటువంటి ఒక ఐపీఎస్ అధికారిని అడ్డం పెట్టుకొని ఈ ఎడ్లపాడు స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని కమిషన్లు యాభై కోట్ల రూపాయల దాకా ఇస్తారా, లేకపోతే గనక అదే యాభై కోట్ల రూపాయలు మీ కంపెనీకి ఫైన్ వేసి మీ కంపెనీ సీజ్ చేసే విధంగా చర్యలు తీసుకోమంటారా అని చెప్పేసి నానా హింసలకు గురి చేసినటువంటి పరిస్థితి అనమాట. ప్రభుత్వం మారిన తర్వాత ఆ క్రషర్ స్టోన్ యజమాని విడదల రజనీ మీద కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత ఇక విడదల రజనీ గారి పర్ఫార్మెన్స్లు స్టార్ట్ అయినాయి అనమాట. ఒకవైపు లావు కృష్ణదేవరాయలు గారిని మధ్యలో తీసుకొని వచ్చి ఆవిడ సింపతి డ్రామాలు చేయడం మొదలుపెట్టారు. ఇంకొక వైపున ఆ క్రషర్ స్టోన్ యజమా యాజమాన్యాన్ని బెదిరింపులకు పాల్పడ్డము, ఇటువంటివన్నీ చేస్తూ ఉండేటటువంటి పరిస్థితి. ఇక ఈ రోజు కనుక ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ క్రషర్ స్టోన్ యాజమాన్యాన్ని బెదిరించి రెండు కోట్ల రూపాయలు ఆవిడ కమిషన్లుగా తీసుకోవడం జరిగింది. ఆ యాజమాన్యమే తర్వాత కేసు పెట్టి విడదల రజనీని కంప్లీట్గా లాక్ చేయడం కూడా జరిగింది అనమాట. ఇక ఈ కేసుకి సంబంధించి విడదల రజనీ గారు ఆల్రెడీ కోర్టు తలుపులు తట్టడం కూడా జరిగింది ముందస్తు బెయిల్ కోసం అని చెప్పేసి. ఇప్పుడు విడదల రజనీ గారి మరిది గోపిని పోలీసులు అయితే అరెస్ట్ చేయడం, నెక్స్ట్ ఇక విడదల రజనీనే అనేటటువంటి టాపిక్ అయితే ప్రజల మధ్యలో చాలా గట్టిగా నడుస్తూ ఉండేటటువంటి ఈ పరిణామాలతో పాటు ఈ విడదల రజనీ విషయంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి రకరకాల కేసులు, అరెస్టులు అంటూ ఆయన కూడా ఊపిరి ఆడకుండా ఉక్కపోతకు గురవుతూ ఉండేటటువంటి పరిస్థితి. ఒకవైపు వరుసగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా అరెస్టులు అవుతూ ఉండడం, అంతేకాకుండా ఇంకొక వైపు నుంచి ఈ లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి గొంతుకు చుట్టుకోవడం, ఇక ముంబై నటి జత్వానీ కేసులో మాజీ ఐపీఎస్లు, అంతేకాకుండా ఆ పార్టీకి సంబంధించినటువంటి కుక్కల విద్యాసాగర్ వీళ్ళంతా కూడా అరెస్టులు అయ్యేటటువంటి సూచనలు అయితే కనపడతా ఉన్నాయి. ఒక విధంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు జగన్ పరిస్థితి ఎలాగుంది అంటే కుడితిలో పడ్డ ఎలుక మాదిరిగా తయారైపోయింది అనమాట. అటు ఆయన ఏమీ చేయలేని పరిస్థితి, ఇటువైపు కేసుల గోల, మరొక వైపు ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితి, ఇంకొక వైపు ఆయన ఏం మాట్లాడినా విపరీతమైన ట్రోలింగ్కి గురవడం, ఇంకొక వైపు చూసుకుంటే కనుక ఆయన మాటలకు ప్రజల మధ్యలో విశ్వసనీయత అనేది లేకపోవడం, ఆయన ఏం మాట్లాడినా సరే కామెడీ అయిపోవడం, ఇటువంటివన్నీ పరిణామాలు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో అనేటటువంటి చర్చ అయితే ప్రజల మధ్య నడుస్తూ ఉండేటటువంటి పరిస్థితి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత అనిపించినటువంటి అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.